యవ్వనస్తులు ముఖ్యంగా యవ్వన కాలంలో మీ శరీరము దేవునికి ఆలయంగా మార్చారనుకోండి, మీ జీవితంలో దేవుని యొక్క బలమైన పాత్రలుగా, పరిశుద్ధమైన అనేక విలువైనటువంటి జీవితాలకు సాక్షిగా మీరు ఉండాలని మీరు కోరుకుంటే ఫస్ట్ మీరు ఓవర్కమ్ చేయాల్సింది ఏంటో తెలుసా? Sexual sin. శారీరకంగా హృదయాన్ని కానీ, శరీరాన్ని కానీ, చూపులను కానీ, మాటలను కానీ, స్పర్శను కానీ, ఈ ఐదు రకాల బలహీనతలని గనక మీరు లైంగికమైన అపవిత్రతకు గనక అప్పగించుకోకుండా మీరు పరిశుద్ధంగా కాపాడుకోగలిగితే ప్రభువు మిమ్మల్ని బలమైన సాధనంగా వాడుకోవడానికి ఉత్తమమైనటువంటి సాధనంగా వాడుకోగలడు. ఫస్ట్ డిజైర్ is sexual సిన్ని మీరు దూరంగా ఉంచుకోవాలి. యవన కాలంలో మీ పరిశుద్ధతను కాపాడుకోవటానికి ఈ విషయంలో మీరు ఏ రకమైనటువంటి శోధనైనా రావచ్చు. అటు అమ్మాయే మిమ్మల్ని ప్రొవోక్ చేయొచ్చు. మీరు ఫోన్లో మీరు చూడగానే స్క్రీన్ షాట్లో టక్కన అది ఓపెన్ అయిపోయి అమ్మాయి బట్టలు లేకుండా మీ ముందు కనపడవచ్చు. మీ కంప్యూటర్ మీద మీకు తెలియకుండానే అవి వచ్చేస్తూ ఉండొచ్చు. ఏదో నొక్కారు, దానికి బదులు ఏదేదో ఓపెన్ అయిపోవచ్చు. మెనీ టైమ్స్ మీ బాడీని అపవిత్రతలోకి నడిపించడానికే ప్రపంచం ప్రయత్నం చేస్తుంది. నేను ఒకసారి నాకు తెలియకుండా సిస్టమ్ మీద అది ఓపెన్ అయిపోతుంటే నాకు భయం వేసింది. ఏంటి నాకు భయం అని అంటే, ఇది నేను ఏమీ చేయకుండా ఇది నా దగ్గరికి ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు ఓపెన్ అవుతుంది, బొమ్మ ఏంటి, ఈ సగం ఉన్న బట్టలు వేసుకున్న బొమ్మ ఏంటి? నేను వెంటనే నా ఒక బ్రదర్ని పిలిచాను, అతను కంప్యూటర్ ఎక్స్పర్ట్. అతను పిలిచి, నేను ఏమీ నొక్కలేదు సార్, ఇది ఎందుకు వచ్చింది అన్నాడు. అప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసా? మీరేమీ నొక్కకుండా మాల్వేర్ దీనిలో నుంచి మీ దగ్గరికి రావడమే ఈ కంప్యూటర్లో ఉండే ఇంటర్నెట్లో ఉండే మాయాజాలం అన్నాడు. ఈ రోజుకి ఆ బలహీనతను నేను గెలవలేక కాదు, కానీ ఓడిపోవడం దేవుని సన్నిధిలో ఇష్టం లేక కంప్యూటర్తో నేను చాలా తక్కువ గడుపుతాను. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి తప్ప ఏ రకమైన సైట్ని కెలకం, దాన్ని ముట్టుకోను అసలు. ఎందుకు? అతను నాకు చెప్పాడు, నా నాయకుడు చెప్పాడు, అన్నా నువ్వేం చేయక్కర్లే, నువ్వు మామూలుగా చూస్తూ పొరపాటున ఏదైనా బొమ్మ వస్తుందని దాని వైపు నువ్వు ఐదు నిమిషాలు ఉంచితే కంప్యూటర్ it self దాన్ని రికార్డ్ చేసి నీకు అలాంటి చెత్త పంపిస్తానే ఉంటాడు, అది మాల్వేర్ దానిలో ఫిక్స్ అయిపోతుంది, you cannot stop it అన్నాడు. ఇంకా నాకు వద్దు బాబు ఈ పని, ఇది నీ వాడితే దీనికే వాడతాను తప్ప ఇంక దేనికే వాడను. అంత జాగ్రత్తగా దాన్ని కంట్రోల్ చేయటం మొదలుపెట్టాను. గెలవలేవా అనంటే ఏమో, నాది శరీరమే, ఇది దేవుని దేవాలయం, దీన్ని అపవిత్రకు అప్పగిస్తే పాపంలో పడడానికి ఎప్పుడైనా స్కోప్ ఉంది. సో తరమబడతాం. అవకాశాన్ని గెలవడానికి మార్గాలను ముయ్యకపోతే ఎలా కదా? పాము రాకుండా ఉండాలి అని అంటే కిటికీలు మాత్రమే వేస్తే సరిపోదు, తలుపులు మాత్రమే వేస్తే సరిపోదు, ఈ పైన వెంటిలేటర్లు మాత్రమే వేస్తే సరిపోదు, నీళ్లు పోయే గొట్టానికి కూడా గుడ్డ పెట్టాల. ఇంట్లో నుంచి నీళ్లు బయటకు పోయే గొట్టం ఎంత ఉంటుంది? చాలా చిన్నది ఉంటుంది. కిటికీలు తలుపులు మూసేసి వెంటిలేటర్లు మూసేసి ఇంకేం రాదు పాము అంటే ఆ కన్నంలోంచి రాగలదా? జాగ్రత్త, రంధ్రం ఎంతదైనా ఓడను ముంచుద్ది. నీ జీవితంలో ఇలాంటి బలహీనతకు ఎప్పటికీ అవకాశం ఇవ్వకుండా ఉండగలిగేటట్లు నీ పవిత్రత పవిత్రమైన విషయాలకి యవ్వనస్తులు మీరు రెడీ అయితే మీ జీవితం చాలా బలంగా పాత్రగా వాడబడుతుంది.